Aatreya versus Mullapudi Venkataramana, ఇది ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్. Aatreya గారికి Mullapudi Venkata Ramana గారికి మధ్య ఏవైనా ప్రాబ్లం ఉందా అనేది ఇష్యూ. అయితే బాపు రమణల సినిమాల్లో Aatreya గారు ఎప్పుడూ పాటలు రాయలేదు, అంటే వాళ్ళు వాంటెడ్గా రాయించుకోలేదు అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. ఆయన పెళ్ళీడు పిల్లలు అనే సినిమాలో పాట రాశారు. అది దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమా. దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమాలో Aatreya, శ్రీశ్రీ సహజంగానే పాటలు రాస్తారు. అలా దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమా కాబట్టి Aatreya, శ్రీశ్రీ గారు ఆ సినిమాలో పాటలు రాశారు. కానీ ఇతరత్ర బాపు రమణల సినిమాల్లో వీళ్ళిద్దరూ కనిపించినటువంటి దృశ్యం మనకి లేదు. అందుకని Aatreyaకి రమణ గారికి మధ్య ఏదో ప్రాబ్లం ఉంది అనేది అభిప్రాయం చాలామందిలో ఉంది. ఆ అభిప్రాయం ఆయన కలిగించాడు కూడా తన రాతల ద్వారా. Mullapudi Venkata Ramana గారు కోతికొమ్మచ్చిలో రెండు మూడు సందర్భాల్లో Aatreya గారి గురించి ప్రస్తావిస్తాడు. అందులో ఒకటేంటంటే మూగ మనసులు సినిమా మూగ మనసులు cinema total script Mullapudi Venkataramana గారే రాశారు. అది వాస్తవం. దానికి ఈయన కొంత డైలాగులు అవి రాశాడు. అందులో ఆ డైలాగ్స్ రాసే క్రమంలో కూడా ఒరిజినల్ స్క్రిప్ట్ రాసేటప్పుడు ఆయన రాసినటువంటి డైలాగులనే కొన్ని వాడేసుకున్నారు కూడా. అంటే ఆ డైలాగులు నుంచేసి కొన్ని ఈయన యాడ్ చేస్తూ వెళ్ళాడు Aatreya గారు. అలాగే పాటలు రాశారు. ఇది ప్రధానంగా జరిగింది. ఇది ఆయన కోతికొమ్మచ్చులో చెప్పుకున్నారు. ఇది ఎలా జరిగింది అంటే, ఆదుర్తి సుబ్బారావు గారు ఆయన దగ్గరికి డిబి నారాయణ గారు, దినవహి దినవహి భావనారాయణ గారు, ఆయన Mullapudi Venkata Ramana గారిని ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర తీసుకెళ్లారు. తీసుకెళ్ళింది దేనికంటే దాగుడు మూతలు అనేటువంటి ఒక సినిమా ఎన్టీఆర్ ఆదుర్తి కాంబినేషన్లో చేయాలనుకుంటున్నాడు ఆయన. ఆ సినిమా కథ గురించినటువంటి చర్చ ఆ సందర్భంగా రమణ గారిని అక్కడికి తీసుకెళ్లారు ఆదుర్తి గారి దగ్గరికి. తీసుకెళ్ళిన తర్వాత ఆదుర్తి గారు, ఈ సినిమా చేద్దాం కానీ కొంచెం టైం ఉంది, ఈలోపు నేను నీకు ఒక లైన్ చెప్తాను విను అని చెప్పి రమణ గారికి ఆయన ఒక లైన్ చెప్పాడు. ఆ లైన్ ఏంటంటే, ఒక పడవ కుర్రాడు, ఒక జమీందారు గారి అమ్మాయి మధ్య ప్రేమ, ఈ జమీందారు గారి కూతురు వేరే వివాహం చేసుకోవటం, అంటే వీళ్ళిద్దరూ ప్రేమని ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోవడం వలన ఆ జమీందారు గారి అమ్మాయి ఇంకొక వివాహం చేసుకోవటం, ఇలా నడుస్తుంది కథ అని చాలా పై పైన జస్ట్ ఒక చిన్న అవుట్లైన్. ఇవి అంశాలు. ఈ అంశాల ఆధారంగా మనం ఒక కథ ఈ లైన్స్లో చేయవలెను అని చెప్పి ఆయన సూచనప్రాయంగా ఒక లైన్ చెప్పి, ఇది ఆల్రెడీ Aatreya గారికి చెప్పి చాలా రోజులైంది, ఆయన ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ వస్తున్నాడు, నువ్వేమైనా దీన్ని ఒక ఆర్డర్లో పెట్టగలవేమో చూద్దామనేది నాకు అనిపిస్తుంది, మీరు రాసేయండి, నేను కొంచెం బాంబే వెళ్ళొస్తాను. ఒక చిన్న ఆయన ఆదుర్తి సుబ్బారావు గారు అంటే మూడు మూడు కాళ్ళ మీద ఉండేవాడు ఆయన. ఒక కాలు మెడ్రాస్లోను, ఒక కాలు హైదరాబాద్లోను, ఒక కాలు బాంబేలోనూ ఉండేది ఆయన. సో నేను బాంబే వెళ్ళొస్తాను, ఈ లోపల మీరు ఈ లైన్స్ మీద ఒక కథ డిజైన్ చేసి ఉంచండి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఆ పనిలో దిగాడు. వెంటనే దిగి టోటల్ స్క్రిప్ట్ రాసేసాడు ఈయన. ఆయన చెప్పిన లైన్స్ని తీసుకుని, ఆ స్కెల్టన్ని తీసుకుని దానికి జీవం పోసాడు. జీవం పోసి ప్రాణప్రతిష్ఠ చేసి ఒక కథగా రూపకల్పన చేసి ఆయన తిరిగి వచ్చేసరికి ఆయన చేతిలో పెట్టాడు. ఈ జమున పాత్ర ఇవన్నీ ఈయన క్రియేషనే. ఇలా అది చూసి ఆయన ఆశ్చర్యపోయాడు, ఇదేంటి ఇంత తక్కువ టైంలో ఇలా స్క్రిప్ట్ రాసేయటం అనేది ఆయన ఊహకు అందని వ్యవహారం. ఆయన కొంచెం కంగారు పడ్డాడు, ఏమిటి ఇతను ఇలా రాస్తున్నాడు అని చెప్పి కొంచెం కంగారు పడి ఈ స్క్రిప్టుని Mullapudi Venkata Ramana గారిని తీసుకుని Aatreya గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏమిటి విషయం అని అడిగాడు ఆయన Aatreya గారు. అడిగితే, అదే నీకు చెప్పాను కదా, ఒక పడవకు పడవ నడిపే కుర్రాడు, జమీందారు గారి కూతురు, వాళ్ళ మధ్య ప్రేమ, వాళ్ళు వ్యక్తం చేసుకోలేని పరిస్థితి, ఈ నేపథ్యంలో ఒక కథ అన్నాను కదా, ఏమైంది అంటే, అంత ఈజీగా అయిపోతుందా? నువ్వు చెప్పిన లైన్ ప్రకారం కథ రాయాలంటే ఎంత ఆలోచించాలి, ఎంత టైం పడుతుంది, నువ్వు వెంట వెంటనే పది రోజులకు ఒకసారి వచ్చి నెల రోజులకు ఒకసారి వచ్చి అయిపోయింది అంటే ఎలా అయిపోతుంది అని కోప్పడ్డాడట ఆయన. కోప్పడ్డప్పుడు ఆయన్ని మాట్లాడించి ఆ తర్వాత ఈయన చేతిలో నుంచి ముళ్ళపూడి రమణ గారు రాసినటువంటి స్క్రిప్ట్ అక్కడ పెట్టి, కథ అయిపోయింది, ఈ కుర్రవాడు రాశాడు, నాకు ఓకే, మీరు జస్ట్ డైలాగులు పాటలు వ్యవహారం చూడండి చాలు, నేను షూటింగ్కి వెళ్ళిపోతాను అని చెప్పి ఆశ్చ Aatreya గారిని ఆశ్చర్యపరిచాడు ఈయన.
ఆయన కూడా ఆశ్చర్యపోయి, నిజమా, ఇది ఎన్ని రోజుల్లో నడిచింది అంటే మ్యాక్సిమం త్రీ ఫోర్ డేస్ అంతే, నేను ఇతనికి లైన్ చెప్పి బాంబే వెళ్ళొచ్చేసరికి ఇతను స్క్రిప్ట్ రెడీ చేస్తాడు అని చెప్పాడు ఆయన. చెబితే ఈయన మరొకసారి షాక్ తిని మొత్తానికి అది చూసి దానిలోనే అందులో రమణ గారు రాసిన డైలాగులు యాజ్ it ఈజ్గానే చాలా చోట్ల దొర్లుతాయి. దాంతోపాటు Aatreya గారు తనదైన బాణీలో కొన్ని డైలాగులు దానిలో కలిపి మొత్తానికి షూటింగ్కి ఒక స్క్రిప్ట్ అయితే తయారు చేశారు. పాటలు రాశాడు ఆయన. ఆ కథని Aatreya గారు బాగా అడాప్ట్ చేసేసుకున్నాడు మన మనసుకి. ఆ అడాప్ట్ చేసేసుకోవటం అనేది మనకి పాడుతా తీయగా అనే పాటలోను, తర్వాత నా పాట నీ నోట పలకాల చిలక పాటలోను కనిపిస్తుంది. ఇలా ఆ సినిమా Aatreya గారు మాటలు పాటలు రాస్తే కథా రచయిత Mullapudi Venkata Ramana అనే వస్తుంది టైటిల్స్లో, కాబట్టి కన్ఫ్యూజన్ లేదు. కాకపోతే ఈ సినిమాకి సంబంధించి ఇంకొక కాన్ఫ్లిక్ట్ ఉంది. అకార్డింగ్ టు రమణ గారి కోతికొమ్మచ్చి, ఆయనకి ఈ సినిమాకి సంబంధించి ముట్టవలసినటువంటి డబ్బులు సక్రమంగా ముట్టలేదు అనేది ఒక ఎలిగేషన్ ఆయన చేశారు ఆదుర్తి సుబ్బారావు గారి మీద. అలాగే బాబు మూవీస్ ప్రొడక్షన్ వ్యవహారాలు చూసేటువంటి సుందరం గారి మీద కూడా. అది ఒక రకంగా తన వివాహానికి కూడా ఇబ్బంది కలిగినట్టుగా కూడా రాస్తారు ఆయన దానిలో. ఇది ఒక ఎపిసోడ్ అయితే, ఇది Aatreya గారితో Mullapudi Venkata Ramana గారి మొదటి కలయిక. ఆ తర్వాత కొంతకాలానికి మూగ మనసులు అని నేను ఒక అద్భుతమైన స్క్రిప్ట్ రాశాను, నువ్వు చూసావా సినిమా అన్న టోన్లో ఆయన ఈయన్ని Aatreya గారు Mullapudi Venkata Ramana గారిని అడిగారని ఒక అభిప్రాయం. అది రమణ గారే చెప్పారు. ఈయన కొంచెం ఈయన కొంచెం గాయపడ్డాడు. ఆల్రెడీ దానికి సంబంధించిన పేమెంట్కి సంబంధించిన ఒక వివాదం ఉంది. పైగా తను రాసిన కథని తను రాసినట్టుగా చెప్పడం అనేది ఇంకొంచెం గాయపరిచింది ఈయన్ని. గాయపరిచి సరే అప్పటికి అది అయిపోయింది. ఆ తర్వాత రమణ గారు బాపు గారితో కలిసి సాక్షి అనేటువంటి ఒక సినిమా ప్రారంభించారు, శ్రీ ఫిలిమ్స్, అదే నవయుగ వారి సౌజన్యంతో. మొదలుపెట్టినప్పుడు ఆ సినిమాలో క్లైమాక్స్లో వచ్చేటువంటి పాట ఒకటి ఉంటుంది. అంటే ఒక రకంగా మోహన్ రాజు గారు పాడినటువంటి బ్యాక్గ్రౌండ్ సాంగ్ అది. రారు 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 నీకోసం, రారు ఎవ్వరు నీకోసం, ఎవరికి వారే ఈ లోకం అని నడుస్తుంది పాట.
ఈ పాటని Aatreya గారితో రాయించుకోవాలి అని రమణ గారు అనుకున్నారట. అనుకుని ఆయన్ని కలిశారు. అంటే అప్పటికి ఇది అయిపోయింది ఎపిసోడ్. ఏది? మూగ మనసులు కథ నీకు తెలుసా, నేను రాసిన మూగ మనసులు నువ్వు చూసావా అని వారు అడగటము, వీరు గాయపడటము, వీరికి గాయం మానటము కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత దశ ఇది. అప్పుడు ఆయన రాస్తాను అన్నారు. ఈయన అడ్వాన్స్ ఇచ్చారు, ఆయనకు చెక్ ఇచ్చారు. చెక్ ఇచ్చిన తర్వాత ఇది కూడా కోతికొమ్మచ్చులో రాశాడు ఆయన. ఇచ్చిన తర్వాత ఆయన పాట రాయలేదు సహజంగానే. Aatreya గారి మీద ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది కదా ఇండస్ట్రీలో, రాసి ప్రేక్షకుల్ని రాయక నిర్మాతల్ని ఏడిపిస్తాడని ఆ ప్రకారం ఆయన రాయలేదు. రాయకపోయేసరికి వీరు ఒకటి రెండు సార్లు హెచ్చరించారు, ఈయన రాయలేదు. ఫైనల్గా ఆయన వీరితో సంప్రదించకుండానే ఆరుద్ర గారితో ఆ పాట రాయించేసుకుని షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. సినిమా రిలీజ్ కూడా అయిపోయింది. అయిపోవడం మాత్రమే కాదు, ఆ తర్వాత సినిమా బంగారు పిచ్చుకి కూడా పాటలు రాయటము, మ్యూజిక్ సెట్టింగ్స్, రికార్డింగు ఈ హడావిడిలో ఉండగా Aatreya గారు కనిపించారట ఒకసారి రమణ గారికి. ఆయన చాలా సీరియస్గా, ఏం రమణ నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు, అదేదో సినిమా తీస్తున్నాం పాట రాయాలని వచ్చావు, తర్వాత అసలు దానికి సంబంధించి ఫాలో అప్ చేయవేమిటి నువ్వు అన్న టోన్లో ఆయన ఈయన మీద కోప్పడ్డాడట. ఈయన ఆయన ధోరణి తెలుసు కాబట్టి, అయ్యా సినిమా కంప్లీట్ అయిపోయింది, రిలీజ్ కూడా అయిపోయింది అని చెప్పాడట. చెబితే అలాగా అయితే మీరు తీసే నెక్స్ట్ సినిమాకి నాతో రాయించుకో అన్నట్టు. ఆ తర్వాత సినిమాకు కూడా పాటల రచనా కార్యక్రమం అది అయిపోయిందండి, మ్యూజిక్ సెట్టింగ్స్ జరుగుతున్నాయి, రికార్డింగ్కి వెళ్తున్నాము అని చెప్పారట ఆయన. అయితే ఇప్పుడేంటి ఏమంటావు నువ్వు, నువ్వు ఇచ్చిన అడ్వాన్స్ వెనక్కి ఇవ్వాలంటావా, అది చెక్ ఇవ్వాలా క్యాష్ ఇవ్వాలా అన్నట్టు ఆయన. అప్పటికే ఆ డబ్బులు వదులుకోవడానికి సిద్ధపడిపోయి ఉన్నాడు ఈయన. సార్ మీరు మర్చిపోండి, నేను మిమ్మల్ని నా సినిమాకి పాట రాయమని అడిగిన విషయము, అలాగే నేను మీకు అడ్వాన్స్ ఇచ్చినటువంటి విషయము, ఇవన్నీ మర్చిపోండి, నేను మర్చిపోయాను, మీరు కూడా మర్చిపోండి, దయచేసి వదిలేసేయండి. ఇంకా అంటే రసీదు అన్నట్టు, ఇంకా రసీదు అవన్నీ మర్చిపోండి సార్, ఇంకా వదిలేసేయండి ఆ విషయం అని చెప్పేసి వెళ్ళిపోయాడట ఈయన. ఇది పరిస్థితి. అంటే ఆయనకి రమణ గారికి Aatreya పట్ల క్రిటికల్గా ఉండేవాడు తప్ప, అంటే అందరి పట్ల క్రిటికల్గా ఉండేవాడు తప్ప ఆయనేమి వారిని వ్యతిరేకంగా చూడటం అనేది ఎప్పుడూ లేదు.
వారికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూనే, అలాగే వారు కొంచెం అతిగా ప్రవర్తించినప్పటికీ వీరు భరించేవారు. ఇది పరిస్థితి. ఈ కండిషన్లో ఇంకొక వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఇంకొక సందర్భం ఏమిటంటే, బాపు రమణలు వంశవృక్షం అనేటువంటి ఒక కన్నడ నవలను తీసుకొచ్చి తెలుగులో సినిమా తీశారు. అది ఆల్రెడీ కన్నడలో సినిమా వచ్చింది. అక్కడ గిరీష్ కర్నాడ్ చేసిన క్యారెక్టర్ని ఇక్కడ అనిల్ కపూర్ని తీసుకుని చేశారు. సోమయాజులు గారిని ఆ సినిమాలో మామగారి పాత్రలోనూ కోడలుగా జ్యోతి నటిస్తారు. ఈ సినిమాకి సంబంధించి భైరప్ప గారు రాసినటువంటి నవలలో శైవ సాంప్రదాయంలో ఉంటాయి అక్కడ ప్రధాన పాత్ర మామగారి పాత్ర, ఆ వ్యవహారం అంతా అలా నడుస్తుంది. అయితే తెలుగు వంశవృక్షానికి వచ్చేసరికి ఇక్కడ నిలువునామాలుగా మార్చాడు దాన్ని. అంటే వైష్ణవంలో నడుస్తుంది కథ. అక్కడ శైవంలో నడిస్తే ఇక్కడ వైష్ణవంలో నడుస్తుంది. ఇది Aatreya గారిని పిలిచి ప్రివ్యూ చూపించారు ఆయనకి. చూపించి అభిప్రాయం అడిగారు, ఎలా ఉంది సినిమా అని. అడిగితే Aatreya గారు, ఏమయ్యా రమణ మీరు స్మార్తులా అన్నట్టు ఆయన. సరే ఏదో ఒకటి సినిమా ఎలా అనిపించింది మీకు అని అడిగితే ఆయన, భైరప్ప ఒరిజినల్గా శైవంలో రాస్తే నువ్వు పట్టుకొచ్చి మా నిలువు నామాల వాళ్ళకి చుట్టావేమిటి అన్నాడట. అంటే జనరల్గా Aatreya గారు వీటన్నిటికీ అతీతం అని చెప్పేసి ఒక అభిప్రాయం ప్రచారంలో ఉంటుంది కదా మార్కెట్లో. అందుకని Aatreya గారి గురించి ఈ ఎపిసోడ్ని రమణ గారు రాసి, ఈయన ఇలా అడిగాడు మమ్మల్ని, ఇది ఒరిజినల్గా అడ్డనామాలదైతే పట్టుకొచ్చి మా నిలువునామాల వాళ్ళకి చుట్టావేమిటి అని అడిగాడు ఆయన అని రాస్తూ, సరే దానికి ఆ సందర్భంగా ఆయన ఏదో చెప్పి పంపించాడు ఆయన్ని. కానీ ఈయన కోతికొమ్మచ్చిలో రాస్తూ మన సుగతి ఇంతే అని చెప్పి రాస్తాడు. ఈ ఎపిసోడ్ చెప్పి, ఆయన సూపర్ హిట్ సాంగ్ కదా అది, మన సుగతి ఇంతే అని, ఈయన మన గ్యాప్ ఇచ్చి సుగతి ఇంతే అని చెప్పి రాస్తాడు. అంటే Aatreya గారు తెల్లారులేస్తే టాల్స్టాయ్ ఇవన్నీ మాట్లాడతారు, తీరా సందర్భం వచ్చేసరికి ఆయన ఎలా రియాక్ట్ అవ్వాలో అలాగే రియాక్ట్ అయ్యాడు అని చెప్పడం ఈయన ఉద్దేశం తప్ప Aatreya గారిని అగౌరవపరచడం కాదు. ఒకవేళ అగౌరవపరిచే ఆలోచనలు ఉంటే అసలు ప్రివ్యూ చూడమని ఆయన్ని ఎందుకు పిలుస్తాడు ఈయన? అలాగే ఈ మూగ మనుషులు ఎపిసోడ్లో, అంటే మూగ మనుషులు సినిమాకి సంబంధించి నేను రాశాను అని ఆయన క్లెయిమ్ చేసుకోవటాన్ని ఈయన కొంచెం గాయపడ్డాడు, కానీ ఆయన మీద గౌరవభావం ఉండింది దీనికి.
ఉండి ఉండటం వలనే సాక్షి సినిమాలో ఆ పాట పర్టికులర్గా Aatreya గారు రాయాలి అని అనుకుని ఆయన్ని అప్రోచ్ అయ్యాడు ఈయన. ఇలా ప్రతి సందర్భంలోనూ ఈయన గాయపడటము వారు అనటమే జరిగింది తప్ప వీరు వారిని తిరిగి అప్రోచ్ అవటమే కనిపిస్తుంది మనకి. అందుకని రమణ గారికి Aatreya గారి మీద క్రిటికల్ వ్యూ ఉంది, ఇన్ the same time ఆయన మీద ఒక అభిమానం కూడా ఏదో ఉంది అనే డౌట్. ఇలా నడుస్తూ ఉండగా పెళ్ళీడు పిల్లలు అనేటువంటి సినిమాకి సంబంధించి అందులో పదహారు ప్రాయం ఇరవైతో స్నేహం చేస్తేనే అనురాగం ఇలాంటి పాట ఏదో ఉంది. దానికి సంబంధించి ఏదో కరెక్షన్స్ చెప్పబోతే, అంటే ట్యూన్కు సంబంధించి సాహిత్యంలో చిన్న సవరణలేవో బాపు గారు చెప్పబోతే ఎంఎస్ విశ్వనాథన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ ఆ సినిమాకి, మహాదేవన్ కాదు. ఎంఎస్ విశ్వనాథన్ గారు Aatreya గారు బాగా ట్యూన్ అయినటువంటి మనుషులు. వారిద్దరూ కూడా తనని గసురుకున్నట్టుగా, గసురుకొనుట అనే పదం బాపు గారే వాడారు. బాపు గారు ప్రపంచానికి చెప్పాడు ఈ విషయం, నేను చిన్న కరెక్షన్ చెప్పబోతే వారిద్దరూ గసురుకున్నారు, దాంతో నేను వదిలేసాను, యాజ్ it ఈజ్గా వారు రాసింది వీరు ట్యూన్ చేసిందే నడిచిపోయింది అని చెప్పాడు ఆయన. ఇలా ఇదొక సందర్భం, ఈ వంశవృక్షానికి సంబంధించినటువంటి ఎపిసోడ్ ఇలా నడిచింది. ఆయన ఆయనకి అలాగే రమణ గారికి, Aatreya గారికి రమణ గారికి మధ్య నడిచినటువంటి కథ ఇది. ఈ కథలో ఎవరు ఎవరికి వ్యతిరేకం కాదు. కాకపోతే ఏమిటంటే ఎవరి అభిప్రాయాలు వారివి, ఎవరి ధోరణులు వాళ్ళ వాళ్ళవి, వారి ధోరణితో వీరు ఇబ్బంది పడినటువంటి సందర్భం, వీరి ధోరణితో వారు ఇబ్బంది పడ్డట్టుగా ఎక్కడ కనిపించదు. అంటే రమణ గారి ధోరణితో Aatreya గారు ఇబ్బంది పడ్డట్టుగా ఎక్కడ కనిపించదు, ఆయన ఎవరితోనూ ఇబ్బంది పడినట్టుగా కనిపించదు, వారి ధోరణే అది. కాబట్టి ఇలాంటి సందర్భాలు అనేకం కనిపిస్తాయి Aatreya గారి జీవితంలో. అంటే ఒకసారి యువచిత్ర వారి గోరింటాకు సినిమాలో కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అని చెప్పి ఆయన ఒక పల్లవి రాశారు, వేటూరి సుందరరామమూర్తి గారు. రాస్తే ఆ పల్లవిని పాలగుమ్మి పద్మరాజు గారికి చూపించి ఆయన ఓకే చేసిన తర్వాత మీరు చరణాలు రాస్తే బాగుంటుంది అని మురారి గారు చెప్పారు. వేటూరి గారికి కొంచెం ఇబ్బంది అనిపించింది. అది అదేంటి మనం రాసిన దాన్ని మళ్ళీ ఒక వెరిఫికేషన్ క్యాంపెయిన్ పెట్టి ఆ తర్వాత చరణాలు రాయాలి అన్నట్టు మాట్లాడుతున్నాడు, ఇదేదో నేను ఎగ్జామ్ రాస్తున్నానా ఈయనకు పాట రాస్తున్నానా అనే ఒక అభిప్రాయానికి గురై ఆయన వెళ్ళిపోయాడు ఆ పల్లవి వదిలేసి అక్కడ.
ఆ తర్వాత ఆయన మురారి గారికి దూరంగా ఉండిపోయాడు, దొరకలేదు ఆయనకి. అంటే వాంటెడ్గా కొంచెం గాయపడి ఉండొచ్చు ఆయన, అప్పటికే ఎస్టాబ్లిష్డ్ రైటర్ ఆయన. ఆయన కోసం చాలామంది నిర్మాతలు లైన్లో ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో వారు వీరికి పాట రాయడానికి వచ్చినప్పుడు జరిగిన ఇబ్బంది అది. ఎప్పుడైతే ఆ ప్రాబ్లం నడిచిందో, నిజానికి అప్పటికి విశ్వనాథ్ గారి సినిమాలకి ఈయనే సింగిల్ కార్డ్ రైటర్గా ఉన్నారు వేటూరి సుందరరామమూర్తి గారు. అయినప్పటికీ సీతామహాలక్ష్మి సినిమాలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి పాటలు కనిపిస్తాయి మనకి. కారణం కాట్రగడ్డ మురారి. వారికి ఆయనకి కొన్ని గొడవలు ఉన్నాయి. ఆయన కొంతమందిని ఆ స్థాయిలో ఉండాలి అని అనుకుంటాడు ఆయన. అలా అనుకుని అప్రోచ్ అయ్యే వాళ్ళలో అంటే మహదేవంతోనే మ్యూజిక్ చేయించుకుంటాను, మహదేవన్ చనిపోతే నేను సినిమాలు తీయను. అలాగే కృష్ణశాస్త్రి గారు చనిపోయినప్పుడు టోటల్గా ఆయన పా ఆయన పాటలన్నీ కలిపి ఒక ఎల్పీగా వేయటం, ఇలాంటివి కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి ఆయనకి. అలా కృష్ణశాస్త్రి గారు వచ్చాడు ఆ సినిమాలోకి. ఇది ఒక ధోరణి, మురారి గారిది కూడా ఒక ధోరణి. అంచేత ఆ పల్లవి ఈయన దగ్గర ఉండిపోయింది. ఆయన ఏమో చరణాలు కంప్లీట్ చేయకుండా వెళ్ళిపోయాడు. ఈలోపు వేరే ఏదో పని మీద Aatreya గారు అక్కడికి వచ్చి ఇతను సినిమా కవుల మీద చేసినటువంటి కామెంట్లకి కొంచెం ఇబ్బంది అనిపించి ఆయనకి డబ్బులు ఇచ్చేసాయి, నేను ఈ పాట రాసి ఇచ్చేస్తాను నీకు అని చెప్పి యాజ్ it ఈస్గా ఆ పల్లవి ఉంచేసి కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అనే రెండు లైన్లు ఆ పల్లవి వదిలిపెట్టేసి మిగిలిన చరణాలన్నీ ఈయన కంప్లీట్ చేసి ఇచ్చేసాడు ఆయనకి. ఇచ్చి పేరు వేటూరి సుందరరామమూర్తిదే వేసుకో, నాకు అభ్యంతరం ఏం లేదు, డబ్బులు నాకు ఇచ్చేసాయని చెప్పేసి ఆ డబ్బులు ఏవో తీసుకుని వెళ్ళిపోయాడట ఆయన. ఇది ఒక విషయం. అది మురారి గారు దీన్ని రాశారు. దానిలో ఆయన రాసినటువంటి నవ్విపోదురు గాకలో ఉంటుంది ఇది ఈ ఎపిసోడ్. అలాగే వేటూరి సుందరరామమూర్తి గారు కూడా రాశారు. ఆయన కొమ్మ కొమ్మకో సన్నాయి అని చెప్పి రాసినటువంటి వ్యాస సంపుటిలో ఈ ఈ విషయాన్ని కూడా ప్రస్తావించాడు ఆయన. అలాగే సినిమా కవిగా తన్ని ప్రభావితం చేసినటువంటి కవుల జాబితాలో అంటే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, పింగళి నాగేంద్రరావు గారు, Acharya Aatreya గారు అని చెప్తాడు ఆయన. అలా Aatreya గారికి ఆయన మనసులో కూడా ఒక స్థానం ఉంది. అదే సందర్భంలో క్రిటికల్గా కూడా ఉండేవాడు Aatreya గారి పట్ల ఆయన. కొంత అంటే పర్టికులర్గా ఈ సాహిత్యం మీదే, ఏది కొమ్మ కొమ్మకో సన్నాయి పాటలో చరణాల నడక మీద ఆయన కొన్ని సరదా విమర్శలు Aatreya గారి మీద చేయటం కూడా వేటూరి సుందరరామమూర్తి గారే చెప్పుకున్నాడు. ఇది పరిస్థితి. అందుకని రమణ గారికి Aatreya గారు, నేను Mullapudi Venkataramana వర్సెస్ Aatreya అని చెప్పాను, కానీ వాస్తవానికి రమణ గారికి వారి మీద ప్రేమతో కూడినటువంటి ఒక రకమైనటువంటి ఆ ఆ సందర్భంలో కలిగినటువంటి చిర చికాకు ఉంది తప్ప, ఆ చికాకు కూడా ప్రేమతో కూడినటువంటి చికాకే తప్ప ఆయన్నేదో అగౌరవంగా చూడాలనో లేకపోతే శత్రుపూరితంగా ఎనిమీ కాంట్రడక్షన్ కాదు వాళ్ళది, ఫ్రెండ్లీ కాంట్రడక్షన్. అది విషయం. అందుకని నేను మొదట చెప్పినటువంటి టైటిల్ Mullapudi Venkataramana వర్సెస్ Aatreya అనేది కరెక్ట్ కాదు, కానీ అలా ప్రచారం అయిపోయింది ఆ కథ.